ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉంది దానిలో చాలా చేపలు ఎంతో కాలంగా నివాసం ఉంటున్నాయి ఆ చెరువు అడవిలోపల ఎక్కడో ఉండటం వల్ల చేపలకు శత్రువులు లేకుండా హాయిగా ఉండేవి ఒకరోజు ఆ అడవి మీదుగా ఎగురుతున్న కొంగుకి ఆ చెరువు కనిపించింది ఇంత పెద్ద చెరువుని చూడకుండా ఇంతకాలం ఎలా ఉన్నానా అనుకొని ఆశ్చర్యపోతూ ఆ చెరువు గట్టుపై వాలింది దానికి చెరువులో చాలా చేపలు కనిపించాయి ఇక తన ఆహారానికి ఎటువంటి ఇబ్బంది లేదనుకోని ఆనందంగా అక్కడే కొంత దూరంలో నివాసం ఏర్పరుచుకుంది ప్రతిరోజు మూడు పూట్ల హాయిగా చేపలను తింటూ కాలం గడుపుతుంది ఈలోగా చేపలు కంగారు పట్టడం ప్రారంభించాయి ప్రతిరోజు తమలో కొంతమంది కొంగకి బలైపోవటం చేపలకి భయం కలిగించింది ఇలా అయితే కొన్ని రోజులకే తామెవ్వరము మిగలముని తెలుసుకొని ఒక రాత్రి చేపలన్నీ కలిసి కొంగబారు నుండి రక్షించుకునే ఉపాయం ఆలోచించసాగాయి ఒక చేపపిల్ల ఒక ఉపాయం తట్టింది కానీ దానికి మీ అందరి సహకారం కావాలి అని చెప్పింది ఏమిటది అని మిగిలిన చేపలు అడిగాయి చేపపిల్ల తన ఉపాయాన్ని వాటికి చెప్పింది ఆ మరుసటి రోజు ఉదయాన్నే చేపలను తినటానికి కొంగ చెరువు వద్దకు వచ్చింది కానీ చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయింది చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చినట్లున్నాయి ఏమై ఉంటుందో అని ఆలోచించసాగింది ఇంతలో ఒక చేప నీరసంగా పడుతూ లెగుస్తూ కనిపించింది కొంగ ఆనందంగా ఆ చేపను పట్టుకోవడానికి ముందుకు వచ్చింది కానీ ఆ చేప కొంగతో నీకు బతకాలని ఉంటే నా మాట విను అన్నది కొంగ ఆగి ఏమిటో చెప్పు అన్నది నిన్న రాత్రి ఒక నాగుపాము చెరువు దగ్గరికి వచ్చి నీళ్లు తాగబోయింది ఈలోగా ఒక పెద్ద చేప దాన్ని కొరికింది దాంతో కోపం వచ్చిన నాగుపాము చెరువులో విషం కక్కి వెళ్ళింది దాంతో చెరువులో నీళ్ళన్నీ విషమయంగా అయిపోయాయి అందుకే చేపలన్నీ చచ్చి తేలుతున్నాయి నేను కూడా ఇంకో క్షణంలో చావబోతున్నాను నన్ను తింటే నువ్వు కూడా చచ్చిపోతావు జాగ్రత్త అని చెప్పింది దాంతో భయపడ్డ కొంగ ఇక ఈ చెరువులో తనకి ఆహారం దొరకదని తెలుసుకొని మరొక చెరువును వెతుక్కుంటూ వెళ్ళిపోయింది చేప పిల్ల పాచిక పారినందుకు చేపలన్నీ ఎంతో సంతోషించాయి